నమస్తే అండి, Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ధ్యాన భీమఖండంలో భాగంగా కృతికా నక్షత్రం 2వ పాదం అద్దంపల్లి గ్రామంలో ఉన్నాము. మరి ఈ అద్దంపల్లి గ్రామంలో ఉన్న శివాలయం ఏంటంటే శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. మరి ఈ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మా NMC channel. Stay tune.
Addampalli Malleswara Swamy దేవస్థానం అండి. ఈ గుడి చూపిస్తున్నామండి మీ అందరికీ కూడా. చూడండి, స్టే ట్యూన్.
యూట్యూబ్ అండి, అంతే, యూట్యూబ్లో వెళ్తారు. మరి ఇప్పుడు ఈ దేవస్థానంలో మాస్టర్స్ అందరూ ధ్యానంలో ఉన్నారు. అలాగే అందుకే వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా సైలెంట్గా మరి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి మీకు ఈ దేవస్థానాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాము. రండి, నేను చేస్తున్నాను, మీరు రండి. మనకి ఎంట్రన్స్లోనే గజస్తంభం ఉంటుంది ప్రతి గుడికి కూడా. మరి మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం కాబట్టి మొత్తం అందరి దేవుళ్ళు ఇక్కడ కొలువై ఉన్నారు. మరి చూస్తున్నట్లయితే మన గుళ్ళో మాస్టర్స్ అందరూ ధ్యానంలో ఉన్నారు. మరి చక్కగా ఇక్కడ దేవతలు కొలువై ఉన్నారు. ఎంతోమంది అష్టదిక్పాలకులు కొలువై ఉన్నారు. చక్కగా ప్రకృతి మాతతో కొలువై ఉన్న దేవస్థానం మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అండి.
ఇప్పుడు మనం చూడబోయేది చండీశ్వర స్వామివారి గుడి. ప్రతి శివాలయంలో కూడా అది ఉండడం కామన్ అండి. ఓకే, మొత్తానికి మనం ప్రదక్షిణం అయితే పూర్తి చేసుకున్నామండి. ఇప్పుడు చక్కగా ఈ శివాలయాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మాస్టర్స్ అందరూ ఎంతో అద్భుతంగా ధ్యానంలో కూర్చుని ఉన్నారు. మరి ఇప్పుడు ఈ తాళ్ళరేవు ఒక మాస్టర్ గారితో మనం మాట్లాడించడం జరుగుతుంది. సార్ నమస్కారం అండి. సార్, మీ పేరు మీ ఊరితో ప్రారంభించి మన ఈ అద్దంపల్లి మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి మీ మాటల్లో తెలియజేస్తానని కోరుకుంటున్నాను.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, స్వర్ణమాల అమ్మవారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ద్రాక్షారామ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి 108 నక్షత్ర శివాలయాలలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అద్దంపల్లి గ్రామం శివాలయానికి విచ్చేసాము.
పార్వతి సమేత
పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ధ్యానం చేసుకున్నాము.
మల్లేశ్వర
చాలా అద్భుతంగా ఉంది. ఆత్మబంధువులందరూ ఈ యొక్క కార్యక్రమానికి తమ వంతు ధ్యాన ప్రచారాన్ని అవకాశం తీసుకుని ఈ యొక్క భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞ మహా కార్యక్రమంగా అందరూ భావించి ఈ యొక్క బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి యొక్క సంకల్పానికి అందరూ నడుం బిగించి ఎవరు అవకాశం ఉంటే వారు వచ్చి ప్రతి గ్రామానికి ప్రతి ఈ ఇంటికి వెళ్ళి ధ్యానాన్ని అందించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. అదే రకంగా మేము అందులో భాగంగా మేము తాళ్ళరేవు నుంచి సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం కోసం మా ఆత్మబంధువుల యొక్క సమ్మేళనంతో అందరూ వచ్చి ఈరోజు 5గురు వచ్చాము. ప్రతిరోజు ప్రతి వారము తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని పాల్గొంటున్నాం. ఈ కార్యక్రమానికి పెద్దపీట వేసి పాల్గొంటున్నాము. మాకు సహకరిస్తున్నటువంటి ఈ యొక్క NMC channel వారు ప్రతి విషయాన్ని కూడా చిత్రీకరించి ఇది ఎంతో ప్రజానీకానికి ధ్యానం నేర్చుకునేందుకు అత్యంత ఉపయోగకరమైనటువంటి విధంగా దూసుకుపోతోంది. ఈ NMC channel గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి వారు చేయవలసిన కార్యక్రమం అకుంఠిత దీక్షతో చేస్తూ ఉన్నారు. ఈ యొక్క PMC channel అయితే జిల్లా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, అంతర్జాతీయ స్థాయిలో PMC చేస్తూ ఉంది. తన వంతు కృషి తను చేస్తూ ఉంది. ఈ NMC తన యొక్క సాయశక్తుల తన కృషి తను చేస్తూ ఉంది. ఎవరేం చేసినప్పటికీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి యొక్క అపారమైన మహాసంకల్పానికి సంబంధించిన కార్యక్రమాలు ఇవి. వారు వీరన్న భేదమేమి లేదు, అందరూ ఒకటే. అన్ని నదులు కలిపి చివరికి కలిసేది మహాసాగరములు అన్నట్టుగా మనందరూ ఎన్ని రకాల ఛానల్స్, ఎన్ని రకాల యూట్యూబ్లు పెట్టినప్పటికీ, ఎన్ని రకాల గ్రూప్స్గా ఉన్నప్పటికీ మన యొక్క మహా అవతారం చెందినటువంటి గురువుగారి యొక్క లక్ష్యం కోసమేనని మేము భావిస్తూ ఉండి ఇటువంటి కృషి చేస్తున్నందుకు NMC వారికి మనస్పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much NMC.
Thank you so much sir, చాలా అద్భుతంగా వివరించారు. అలాగే మీరు మాటల్లో మేము తెలుసుకుంది ఏంటంటే మేము చేసే సాయం కూడా ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే PMCకి మాకు పోటీ లేదు, ఎవరి దారి వాళ్ళది అని చెప్పి బాగా వివరించినందుకు మా ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలండి. Thank you sir. మరి ఇప్పుడు మన NMC ఛానల్లోని ఆయన యొక్క అనుభవాలను పంచుకోవడానికి వానపల్లిపాలెం నుంచి గురువు గారు అయితే మన మధ్య ఉన్నారండి. మరి ఆయన మాటల్లో అద్దంపల్లి గ్రామం గురించి, ఇక్కడ పొందిన అనుభవాల గురించి పంచుకోవడానికి అయితే ఉన్నారు. Stay tune sir. Sir, over to you. మీ పేరు మీ ఊరితో స్టార్ట్ చేసి ఈ అద్దంపల్లి గ్రామం గురించి, ఈ శివాలయం గురించి మీ మాటల్లో తెలియజేయండి సార్.
ఓకే శ్రీరామ్. మరి ఈ యొక్క NMC ఛానల్కి కృతజ్ఞత భావం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి సోమవారం కూడా భీమఖండకి ఎంతో అద్భుతమైన వర్క్ చేస్తున్నాడు శ్రీరామ్. మరి అదే విధానంలో కూడా ఈ ధ్యానాన్ని అందజేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి కృతజ్ఞత భావం చెప్పుకుంటున్నాం. ఈ భీమఖండ 108 శివాలయాలు, నక్షత్రపాద శివాలయాలు యజ్ఞం అనేది చాలా అద్భుతంగా జరుగుతుందండి. సోమవారం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు చూస్తున్నారు మాస్టర్లు అందరూ కూడా.
మరి ఎంతో అద్భుతంగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సోమవారం కూడా వచ్చి మన వంతు మనం చేయవలసింది ఏంటంటే, పత్రి సారు ఒకటే చెప్పారు, నీకున్నదే పంచు, నీకున్నదే చెప్పు అని చెప్పడం జరిగింది. అదే విధానం కూడా మనం ఏదైతే ఈ యొక్క ధ్యానం ద్వారాగా మనం పొందుకున్నామో ఆ విధానం ప్రతి ఒక్కరు కూడా వచ్చి మనకి ఏదైతే వచ్చిందో అది ప్రతి ఇంటింటికి కూడా ఈ భీమఖండ 108 శివాలయాల యజ్ఞానికి పాంప్లెట్లు పంచిపెడుతూ ఇంటింటికి ధ్యానాన్ని అందజేస్తూ ఆ ధ్యాన ప్రసారం అందరికీ కూడా అందజేయాలని మరి కోరుతూ మరి అవకాశం ఇచ్చిన NMC ఛానల్కి కృతజ్ఞతా భావం చెప్పుకుంటున్నాం masters. Thank you, thank you, thank you.
Okay master, చాలా అంటే చాలా thank you అండి. అద్భుతమైన సందేశాన్ని అందించినందుకు మా వానపల్లి గురు గారికి మా NMC channel తరపు నుంచి కూడా ధన్యవాదాలండి. మరి ఇంకా ఇంటింట ధ్యాన ప్రచారం అనేది మనకు ఈ వీడియోలో ఇంకా బ్యాలెన్స్ ఉంది. త్వరలో ఆ ఇంటింట ధ్యాన ప్రచారాన్ని కూడా చూపిస్తాం. అంతవరకు stay tune to NMC channel. Thank you.
ప్రకృతి మాతకు, పితామహ పత్రిజీకి, శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, అహింస అహింస అహింస.
పరమోదం.
అద్దంపల్లి గ్రామానికి, గ్రామంలో ఉన్న దేవతలందరికీ, దేవుళ్ళందరికీ,
భీమఖండానికి, భీమఖండానికి.
జై జై.
వచ్చిన మాస్టర్ అందరికీ.
జై.
రెండు కళ్ళు మూసుకోండి, ముక్కులోంచి నోరు కూడా మూసుకోండి.
కళ్ళు మూసుకోండి, నోరు మూసుకోవాలి, గాలి వెళ్ళకూడదు. నోరు
అలా అంతే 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 అర్థమైపోయింది. ఆయన బాగా చేస్తున్నారండి బాబు.
కళ్ళు కూడా మూసుకోండి.
కళ్ళు రెండు మూసుకో, చాలా అద్భుతంగా సెట్ చేశారు డాడీ గారు. ముక్కులో గాలి ముక్తికి మరి దారి.
కళ్ళు తెరవకూడదు. మీరు సార్ చెప్పేదాకా, సార్ చెప్పేదాకా కళ్ళు తెరవద్దు.
మన ముక్తి రావాలంటే,
నోరు కూడా మూసేది. గాలి ఓన్లీ ముక్కు నుంచి తీసుకోండి చాలు.
తీర్థయాత్రలు తిరిగినా, పుణ్యక్షేత్రాలు తిరిగినా, పంతులు గారు కానీ కానుకలు ఇచ్చినా, ఏం చేసినా తాత్కాలికంగా వస్తుంది అది.
అలా కూర్చున్నాను.
అంతే అండి.
సరైన ముక్తి రావాలంటే మీ ముక్కులో గాలి పట్టుకోండి, మీరు ముక్తి మీకు వస్తుంది. మీరే కాదు, మీ పిల్లలకి, మనవలకి, అందరికీ కూడా ధ్యానం నేర్పండి. అందరూ మహాభాగ్యవంతులే. ఇల్లు తినడానికి ఉంటే భాగ్యమే, కానీ మహాభాగ్యం ఏది? ఆరోగ్యం. అది రావాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి. బాబాయ్ గారు ఎలా చేస్తున్నారు అంటే, అమ్మ నువ్వు కోడిగుడ్డు తింటావా అమ్మ అంటే, తాతయ్య అది మహాపాపం కదా తాతయ్య అంటది. దేహం అనే దేవాలయాన్ని మనం మైలు పచ్చడం అవుతుంది కదా తాతయ్య అని అంత అలాంటి మాటలు చెప్తుంది అది. వాళ్ళు వచ్చి బిఎంసీ వారు కూడా దానికి షూటింగ్ తీసుకున్నారు, వచ్చి అనుభవాలు తీసుకున్నారు. అలాగే వాళ్ళ చెల్లి, ఇద్దరు పిల్లలు, చిన్న పాపకైతే ఇద్దరు పిల్లలు. ఒకడు ఏం చేసాడు, ఓషో రజనీష్ గారు పుట్టినరోజు పుట్టాడు, ధ్యాని. ఆడు మహాధ్యాని.
ఏ బాబు ధ్యానం ఎలా చేయాలంటే వెంటనే రెండు కళ్ళు మూసుకోండి, చేతుల్లో చేతులు పెట్టుకోండి, రెండు కళ్ళు క్రాస్ చేసుకోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి అంటాడు. అంతే. మన జీవితం మనకి ఆశ్చర్యం కలుగుతుంది. ధ్యానం అంటే చిన్న విషయం కాదు, దీనికి పెట్టుబడి లేదు. నిత్యం ధ్యానం చేయండి. పిఎంసి ఛానల్ చూడండి. మీకు యూట్యూబ్లో పిఎంసి అని కొట్టండి, పిఎంసి లైవ్ తెలుగు అనే పిఎంసి ఛానల్ మీరు చూసుకోండి. మీ అనారోగ్యానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలు దాంట్లో వస్తాయి. మీ మానసికంగా సంబంధించినటువంటి ఆందోళన ఏమైనా దాంట్లో సమాధానాలు వస్తాయి. ఎవరిని అడగక్కర్లేదు మీరు. మీకు చేసి వైద్యులే ఆశ్చర్యపోతారు. ఏం పేరు మీ పేరు?
నాగేశ్వరి.
నాగేశ్వరి, very good. చాలా బాగుందమ్మా నీ ఆరోగ్యం. నీకు నార్మల్. ఎన్నో delivery?
Second.
First delivery caesarean అది. ఎంత వేరియేషన్ ఫస్ట్ డే. ఒక ధ్యాని, ఒక వ్యక్తి ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని ఇక్కట్లో ఉన్నా, ఆరోగ్య పరిస్థితి కాదు, మానసిక పరిస్థితి కాదు, ఆర్థిక పరిస్థితే కాదు, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రతి మనిషికి ఆర్థిక పరిస్థితి, అనారోగ్య పరిస్థితి, మానసిక పరిస్థితి నిత్యం వెంటాడుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. అలా వెంటాడలేదంటే వాడు మనిషి కాదు, మాధవుడే. అట్లాంటి పరిస్థితులు ఏ పరిస్థితి వచ్చినా మీకు అనుకూలంగా మారిపోద్ది ధ్యానం ద్వారా. ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా మీరు ఎవరితోటి ఏంటి అని సలహాకి వెళ్ళకూడదు. మీరు కళ్ళు మూసి కూర్చోండి. 1 అవర్, 2 అవర్స్, పరిస్థితిని బట్టి 3 అవర్స్ కూర్చోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి, మీ యొక్క పరిస్థితులన్నీ క్లియర్ అయిపోతాయి. ఎంతటి క్లిష్ట పరిస్థితులను మీ పరిస్థితిని మీరు దాన్ని పరిష్కరించుకుంటారు. భగవద్గీతలో అదే చెప్పారు, ఎవరి పరిస్థితులు వాళ్ళు సక్రమంగా మార్చుకునే విధానం, అనుకూలంగా మార్చుకునే విధానం ధ్యానం ఒకటే. ఎవరిని వారే ఉద్ధరించుకునే మార్గము. ఉద్ధరేదాత్మనాత్మనాం ఆత్మానుభవశాది ఆత్మైవ ఆత్మనే బంధు ఆత్మైవ త్రిపురాత్మనః. ఇక్కడ ఉన్నటువంటి సమాజం, దేశం, ప్రజలు ఒకరినొకరు హాని చేసి కూడా ఎవరూ లేరు. ఎవరికి వారే హాని చేసుకుంటా ఉన్నారు. ధ్యానం చేస్తే ఎవరికి వారే మిత్రులు అవుతారు. ధ్యానం చేయకపోతే ఎవరికి వారే శత్రువులు అవుతారు. ఎవరు వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. మన యొక్క పరిస్థితులు మనమే సక్రమంగా సరైన మార్గంలో పెట్టుకోవాలంటే ధ్యానం ఒకటే మార్గం. Thank you very much. మనకి శరీరంలో ఒత్తిడి పెరిగిపోతుంది, నిద్ర పట్టదు. నిద్ర పట్టే టైంలో పట్టదు, అక్కలేనప్పుడు పడుతుంది. అప్పుడు ఏమవుతాం, పొద్దున్న పనులు ఎలా చేయగలరు, కొట్టు ఎలా తీయగలరు? మీరు తీయగలరా? ఏదో అలాగా ఇసుక్కుంటూ తీస్తారు ఆ రోజుని. ఆ?